ఆ పార్టీ అంటేనే కయ్యాల కాపురం. అతి ప్రజాస్వామ్యమో మరొకటో తెలియదు కానీ అదంతే అక్కడంతే. అమాత్యుడి దగ్గర నుండి గల్లీ స్థాయి నేతల వరకు అందరికీ ఆధిపత్యం కావాలి, అందరికీ అజమాయిషీ కావాలి. ఆ జిల్లాలో అయితే మరీను ముగ్గురు మంత్రులున్నా తలో దిక్కు అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. జిల్లాలో పార్టీని మరింత బలోపేతం చేయాల్సిన వేళ గ్రూప్ తగాదాలతో మరింత గుల్ల చేస్తున్నారట. ఇంతకీ అదెక్కడ, కారణాలేంటి?
కరీంనగర్ కాంగ్రెస్ లో కలహాలు, తలో దారిలో మంత్రులు, ఒకరున్న చోట మరొకరు కనిపించరు. 3 మినిస్టర్స్, 2 గ్రూప్స్. కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య పోరు కొత్తేమీ కాదు. దశాబ్దాలుగా ఇది ఆనవాయితీగా వస్తూనే ఉంది. కీలకమైన కరీంనగర్ జిల్లాలోనూ అదే పరిస్థితి కనిపిస్తోంది. జిల్లా నుంచి ఏకంగా ముగ్గురు మంత్రులు కేబినెట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నా ఆ స్థాయిలో పార్టీ మాత్రం బలోపేతం కావడం లేదు. కలిసుండి పార్టీ బలోపేతం చేయాల్సిన నేతలు ఆధిపత్య పోరులో హెచ్చుతగ్గులను బేరీజు వేసుకోవడమే ఈ పరిస్థితికి కారణంగా తెలుస్తోంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ముగ్గురు మంత్రులు కాస్త రెండు వర్గాలుగా చీలిపోయినట్లు ప్రచారం జరుగుతోంది. గతంలో ఇక్కడ పాలక ప్రతిపక్షాలకు మధ్య పొలిటికల్ వార్ జరిగితే ఇప్పుడు అధికార పక్షంలోనే మంత్రుల మధ్య మంటలు పుట్టుకొస్తున్నాయి. అమాత్యుల కొట్లాట పీక్ స్టేజ్కు చేరుకుంది. మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ల మధ్య విభేదాలున్నాయనే ముచ్చట చాలా కాలం నుంచి కాంగ్రెస్ వర్గాల నుంచే వినిపిస్తోంది. అయితే ఇప్పుడు ఈ గొడవల్లోకి లేటెస్ట్ గా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కూడా చేరారు. అయితే ఈ రచ్చలోకి తన ప్రమేయం లేకుండా చేరాల్సొచ్చింది ఈ కొత్త మంత్రి. అందుకు కారణం హైదరాబాద్లో మైనార్టీ శాఖకు సంబంధించిన ప్రెస్ మీట్లో జరిగిన సంఘటనే కారణమట. ఈ ప్రెస్ మీట్ కి మంత్రులు పొన్నం, వివేక్లు కూడా హాజరవడం, కాస్త ఆలస్యంగా అడ్లూరి లక్ష్మణ్ కుమార్ రావడం వివాదానికి కారణమైంది. ఆ గ్యాప్లో ఆఫ్ the record అనుకుని మైక్లు ఆఫ్లో ఉన్నాయని భ్రమించి కేబినెట్ సహచరుడు అడ్లూరి లక్ష్మణ్ ఉద్దేశించి మంత్రి పొన్నం ప్రభాకర్ చేసిన వ్యాఖ్యలు పెద్ద రచ్చకే దారితీశాయి. దళిత సంఘాలు భగ్గుమన్నాయి. పొన్నం టార్గెట్గా నిరసనలు చేపట్టి దిష్టిబొమ్మల్ని కూడా దగ్ధం చేశారు. అయితే తాను అడ్లూరినుద్దేశించి ఆ మాటలనలేదని పొన్నం వివరణ ఇచ్చుకున్నా అగ్గి చల్లారలేదు. దీనిపై అడ్లూరి కూడా తీవ్రంగా స్పందించి బేషరతుగా క్షమాపణను డిమాండ్ చేయడం వ్యవహారాన్ని పెద్దది చేసింది. అంతేకాదు, అప్పుడక్కడే ఉన్నప్పటికీ వారించలేదంటూ మరో మంత్రి వివేక్ పైన విమర్శలు గుప్పించారు అడ్లూరి. పరిస్థితి చేయి దాటుతుందని భావించిన PCC chief Mahesh Goud, AICC incharge Meenakshi Natarajan మంత్రుల మధ్య సయోధ్య కుదిర్చారు. పొన్నం ప్రభాకర్ క్షమాపణ చెప్పడం, అడ్లూరి అంతటితో అలకబీడ్డం పరిస్థితిని సద్దుమణిగేలా చేశాయి.
పెద్దలు కుదిర్చిన సయోధ్యతో మంత్రులంతా ఏకమైపోయారు. అంతకుముందు జరిగిందంతా టీ కప్పులో తుఫానే అనుకున్నారంతా. కానీ ఆ తుఫాను టీ కప్పులో వచ్చినంత చిన్నది కాదని కరీంనగర్ జిల్లా రాజకీయ వర్గాలకు అర్థమవుతోంది. ఆ తర్వాత నిజామాబాద్లో జరిగిన మాలల ఆత్మీయ సమ్మేళనంలో ఇదే అంశంపై మళ్లీ మాట్లాడిన మంత్రి వివేక్ అట్లూరిపై అస్త్రాలను ఎక్కుపెట్టారు. తన తండ్రి వెంకటస్వామి జయంతి వేడుకల ఇన్విటేషన్లో పేరు వేయలేదన్న విషయాన్ని మనసులో పెట్టుకున్నారని, అందుకే ఇప్పుడు తనను అనవసర వివాదాల్లోకి లాగారంటూ అట్లూరిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. దీనికి రిప్లై ఇచ్చిన అట్లూరి వివేక్ వ్యాఖ్యలను ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నానంటూ కామ్గా మరో కౌంటర్ వదిలారు. దీంతో మంత్రుల మధ్య చల్లారిపోయాయనుకున్న మంటలు నివురుగప్పిన నిప్పులా ఉన్నాయనే విషయము తేటతెల్లమైంది. అయితే ఈ విషయంలో జిల్లాకు చెందిన మరో మంత్రి శ్రీధర్ బాబు మాత్రం నాకేం తెలీదన్నట్లుగా మాట్లాడడం పొలిటికల్గా మరింత చర్చనీయాంశమవుతోంది. రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే అన్న సామెతను నిజం చేస్తూ మంత్రుల కొట్లాట ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. ప్రతిపక్షాల అవసరం లేకుండానే సొంత పార్టీ నాయకులే విమర్శలు చేసుకుంటున్న తీరు వివాదాస్పదమవుతోంది. అయితే జిల్లా పార్టీలో ఈ స్థాయి వివాదానికి కారణం ఇటీవల ఘటనలు మాత్రమే కాదని లేటెస్ట్ గా బయటపడింది మరో నిజం. జిల్లాలో ముగ్గురు మంత్రుల మధ్య చాలా రోజులుగా నడుస్తున్న ఆధిపత్య పోరే ఈ పరిస్థితులకు దారితీసినట్లు కాంగ్రెస్ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. కరీంనగర్ జిల్లా కేంద్రంలో మంత్రిగా తనకు సరైన ప్రాధాన్యత ఇవ్వలేదని పొన్నం కోపంగా ఉన్నట్లు తెలుస్తోంది. మరో మంత్రి శ్రీధర్ బాబు అప్పుడప్పుడు కరీంనగర్లో మకాం వేయడం పొన్నం ప్రభాకర్కి నచ్చడం లేదనే టాక్ కూడా వినిపిస్తోంది. కరెక్ట్గా ఇదే సమయంలో అడ్లూరి లక్ష్మణ్ కు శ్రీధర్ బాబు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉండడం కూడా జగడానికి కారణంగా తెలుస్తోంది. హైదరాబాద్ ప్రెస్ మీట్ వివాదం తర్వాత పొన్నం లక్ష్మణ్ల మధ్య గ్యాప్ బాగా పెరిగింది. ఈ విషయంలో జిల్లా నుంచి మూడో మంత్రిగా శ్రీధర్ బాబు అస్సలు స్పందించడం లేదు. తన వ్యూహంతో అనుకున్నది మాత్రం చేసేస్తుంటారు. ఇలా ఈ ముగ్గురు మంత్రులు కలిసి నడవకుండా జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మరింత బలహీనపరుస్తున్నారనే ముచ్చట క్యాడర్లోనే వినిపిస్తోంది. మంత్రులుగా ఏ ఒక్క వేదికను పంచుకోని ఈ ముగ్గురు ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉండడం పార్టీ క్యాడర్కు ఆందోళన కలిగిస్తోంది. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకుంటే గత ఎన్నికల్లో వచ్చిన స్థానాలు కూడా జిల్లాలో ఈసారి కష్టమేనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మరి ఇప్పటికైనా నేతలు తీరు మార్చుకుంటారో లేదో చూడాలి.